ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పిస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు ఫ్రీ బస్సు వస్తుందా అంటూ మహిళలు అయితే ఎదురు చూస్తున్నారు. కానీ ఆటో వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తమకు అంతంత మాత్రంగానే బిజినెస్ ఉంది, చాలా ప్రైవేటు సంస్థలు ఈ వచ్చి తమ బిజినెస్ని పాడు చేశాయి. ఇక ఈ ఫ్రీ బస్ వస్తే డెబ్బై ఐదు శాతం ఈ మహిళలే ఎక్కుతారు కాబట్టి మా ఆదాయం పోతుందని వాళ్ళైతే చెప్తున్నారు. మీరు ఆటో నడుపుతున్నారు కదండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎం గారు అలాగే సీఎం గారు కూడా ఫ్రీ బస్ పెట్టాలని అనుకుంటున్నారు. ఫ్రీ బస్ వల్ల ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు ప్రజెంట్ ఫ్రీ బస్ వల్ల ఎలాగున్నా కానివ్వండి, మా వ్యాపారం మొత్తం పోయిందండి. అప్పుడు ఏంటంటే జగనన్న గారి టైంలో మాకు వాహన మిత్ర ప్రతి సంవత్సరం వేసేవారు కాబట్టి ఏది ఎలాగున్నా ఆ పది రూపాయలు పదివేల రూపాయలతో మాకు ఏదో అలా ఘటంగా ఉండేది. ఇప్పుడు ఆ పదివేల రూపాయలు పోయింది, పైగా బిజినెస్ పోయింది, బళ్ళు ఫైనాన్స్ కట్టుకోవాలంటే కట్టుకోలేకపోతున్నాం, ఇన్సూరెన్స్ రేట్లు పెంచేశారు. ఇప్పుడు ఫ్రీ బస్ అయితే ఉన్న వ్యాపారం కూడా పోతుంది. మేము ఏంది బతుకుతాం చెప్పండి.
అంటే మీకు మామూలుగా లేడీస్ ఎక్కువ ఎక్కుతారండి ఆటో, లేకపోతే మగవాళ్ళు ఎక్కువ ఎక్కుతారా?
ఎక్కువగా లేడీస్ వల్ల మాకు వ్యాపారం ఉంటుందండి. ఆ లేడీసే లేకపోతే జెంట్స్ ప్రతి వాళ్ళు బైకులు ఉంటాయండి. ప్రతి వాళ్ళు బైకుల మీద వెళ్ళే వాళ్ళే కానీ లేడీస్ తక్కువగా వెళ్తారు బైకుల మీద, వాళ్ళు ఖచ్చితంగా ఆటో ఎక్కి వెళ్తారండి. ఆ ఆటో వ్యాపారం లేడీస్ వల్ల మా ఆటో వ్యాపారం మొత్తం పోతుందండి.
ఆల్రెడీ తెలంగాణలో పెట్టారు, అక్కడ కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ఆటో వాళ్ళు, వాళ్ళ వాళ్ళకి ఎలా ఉందనుకుంటున్నారు అక్కడ?
మరి అక్కడ మాకు తెలిసిన వాళ్ళు అయితే ఎవరు లేరండి. కాకపోతే ఆ వార్తలు ఏంటంటే ఆటో వాళ్ళు మాకులాగే వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నామని, ఆత్మహత్యలు చేసుకుంటున్నామని, ధర్నాలు చేస్తున్నామని మాకు గాలి వార్తలు వాట్సాప్లో గట్రా వస్తున్నాయని చూస్తుంటాం అండి అంతే. కాకపోతే మరి వాళ్ళకి కూడా నష్టం జరిగినట్టే కదండి. ఒక రకంగా చెప్పాలి, హై మాకన్నా హైదరాబాద్ బాగా పెద్ద బిజినెస్ అండి అది. అక్కడే పోయిందంటే మాదంతా చిన్న లూపు లేని చిన్న కాకినాడ పెద్ద ఊరేం కాదండి, పెద్ద సిటీ కూడా కాదు. ఒక ఎంప్లాయీస్కే తప్ప బిజినెస్ పరంగా అయితే ఏమీ ఉండదండి కాకినాడలో. ఆ ఉన్న వ్యాపారం కూడా మా ఆటో ఎక్కువ వాళ్ళు కూడా ఆటోలు ఫ్రీ బస్సులు పెడితే బస్సుల్లో వెళ్ళిపోతారు. మాకు ఇంక మొత్తానికి వ్యాపారం ఉండదండి.
హైదరాబాద్లో కాఫీ తాగడానికి, టీ తాగడానికి కూడా బస్సు ఎక్కి వెళ్తున్నారు అంటున్నారు.
ఇక్కడ అదే పరిస్థితి వస్తుందండి ఇప్పుడు.
మీరు ఆటో ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నారు?
దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తున్నానండి.
ఈ మధ్య వ్యాపారం ఎలా ఉందండి?
వ్యాపారం ఏం లేదండి, అంత డౌలు.
మరి ఇప్పుడు లేడీస్కి ఫ్రీ బస్ పెడతానంటున్నారు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు.
లేడీస్ ఫ్రీ బస్ పెడుతున్నారంటే ఆటో వాళ్ళకి ఇంకా వ్యాపారాలు ఏముంటాయండి? వ్యాపారాలు ఏముండవు. ఇప్పుడే అంతంత మాత్రం వ్యాపారాలు.
అంటే లేడీస్ కంటే మగవాళ్ళు ఎక్కువ ఎక్కుతారేమో కదా.
మగవాళ్ళు లేడీస్ అని ఎక్కువ ఏముండదు, వాళ్ళు ఎక్కువ అని వీళ్ళు తక్కువ అని ఏముండదండి, అందరూ సమానమే. కాకపోతే వ్యాపారం అనేది ఆటోలకి బస్సులు ఫ్రీ బస్సులు పెడితే ఆటో ఎక్కువ ఎవడు ఉంటాడు?
ఎక్కువగా ఎవరు ఎక్కుతారండి, లేడీసా జెంట్సా?
ఎక్కువగా లేడీసే ఆటోలు ఎక్కుతారండి. జెంట్స్కి ఏంటంటే బైకులు అవి ఉన్నాయి, బైకుల మీద ఆటోల మీద వెళ్ళిపోతారు. ఎక్కువగా ప్రయాణాలు చేసేది ఏంటంటే లేడీస్ ఒకలే.
ఇప్పుడు మీ దగ్గరికి ఇప్పుడు ఆటో ఎక్కారు అనుకోండి, ఎక్కడికి వెళ్తుంటారు? ఇంటికి వెళ్ళడం లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్ళమంటుంటారా కాఫీ షాపులకి? అలాగా
ఎక్కడికైనా ఫ్రీ పార్కులకి, బీచ్లకి, వాటికి ఎక్కడికి ఎక్కడ పడితే అక్కడికే తీసుకెళ్ళమంటారు, అక్కడికి తీసుకెళ్తాం మేము.
అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే చాలా మంది లేడీస్ ఇలా ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల టీ తాగడానికి కూడా ఏ పిఠాపురం సామర్లకోట వెళ్ళి తాగుతారు కాకినాడ నుంచి అంటున్నారు.
అయితే అవ్వచ్చండి, ఫ్రీ బస్సు పెడితే మరి కాశీ అని వెళ్ళిపోతానంటారు. డబ్బులు ఇచ్చి వెళ్ళాలనుకోండి, ఇక్కడికే ఆ బాబు డబ్బులు ఇచ్చి వెళ్ళాలి ఎందుకులే అని చెప్పేసి నడిచి వెళ్ళిపోతారు కొంతమంది. ఇప్పుడు ఫ్రీ బస్సు అనుకోండి, ఎందుకు ఫ్రీ బస్సు వస్తుంది కదా బస్సు ఎక్కి వెళ్దామని చెప్పేసి ఫ్రీ బస్సు ఎక్కేస్తారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నారండి?
ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఆటో ఫీల్డ్లో మేము మనుగడ సాగిస్తున్నామండి. ఎన్నో కష్ట నష్టాలతోని ఇప్పటివరకు కూడా ఈ ఆటోల మీద ఆధారపడి మా బతుకు జీవనం సాగుతుంది సార్.
ఇప్పుడు ప్రభుత్వం ఏమో ఇప్పుడు ఉచిత బస్సు మహిళలకు తీసుకొస్తామంటున్నారు.
ఏమండి, మినిమంగానే మాకు ప్రయాణం చేసేది డెబ్బై ఐదు శాతం లేడీసే ప్రయాణం చేస్తారు సార్. ఒక ఇరవై శాతం మాత్రం మగవారు ప్రయాణం చేస్తారండి. మా వ్యాపారం అంతా కూడా ఆడవారి మీద ఆధారపడే మా వ్యాపారం మనుగడ సాగుతుందండి. అలాంటిది ఈ గవర్నమెంట్లు తీసుకున్న నిర్ణయాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందుకంటే మమ్మల్ని అందరినీ కూడా రోడ్డు మీద లాగేసి మమ్మల్ని ఇబ్బంది పాలు చేయడానికి గవర్నమెంట్ నిర్ణయాలు ఉన్నాయండి. కాబట్టి ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ఇది ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అంటున్నారు.
ఏమండి, ఆడవారికి ఉపయోగపడేలాగంటే బోల్డ్ అనే స్కీములు ఉన్నాయండి. ఇప్పుడు ఇవ్వాలనుకుంటే నిజంగా గవర్నమెంట్ చేయాలంటే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, వృద్ధులకి అందరికీ ఉన్నాయండి. కానీ ఇప్పుడు ఇలాగ లేడీస్కి అందరికీ ఫ్రీ బస్ అనడం వల్ల మాలోటోళ్ళు అందరిగా కడుపులు కొట్టి గవర్నమెంట్ మమ్మల్ని అందరినీ రోడ్డు మీద పడేసే పరిస్థితి అండి ఇది. కాబట్టి మేము తీవ్రంగా ఈ విషయాన్ని మాత్రం ఖండిస్తున్నాం సార్.
ఇప్పుడు ఫ్రీ బస్సు వస్తే తెలంగాణలో చూస్తే సరదాగా కూడా ఎక్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు, బస్సు మీద టీ తాగడం కానీ అనుకుంటున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి ఉండబోతుంది అనుకుంటున్నారు ఇక్కడ కూడా.
ఖచ్చితంగా అదే పరిస్థితి ఇక్కడ కూడా ఉంటుందండి. ఎందుకంటే మేము ఈ ఆటోలన్నీ కూడా ఏం చేసుకోవాలో తెలియక ఇవన్నిటిని వదిలేసుకొని మాకు వేరే జీవనోపాధి మేము చేసుకునే పరిస్థితి కూడా మాకు లేదు సార్. ఎందుకంటే మాకున్నది ఆధారం ఇది ఒకటే. పైగా వారు ఇలాంటి ఇస్తే దుర్వినియోగం చేస్తారు, కానీ వారందరూ కూడానే ఖచ్చితంగా దీన్ని వినియోగం చేసుకునే పరిస్థితి లేదండి. అలాంటి అవసరం కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే ఆల్రెడీనే అరవై వేలు దాటిన వాళ్ళకి ఆధార్ కార్డు చూపిస్తే దాని మీద వాళ్ళకి ఎంతో కొంత రిడక్షన్ మీద గవర్నమెంట్ పంపిస్తుందండి. అలాగే స్టూడెంట్స్ వాళ్ళకి కూడా పాసులు అవి ఉన్నాయండి. ఆ పాసుల మీద కూడా వాళ్ళని ప్రయాణం చేసే సౌభ సౌలభ్యం వాళ్ళకి కలిగించారు. కేవలం ఇప్పుడు ఈ ఫ్రీ బస్ అనడం వల్ల వాళ్ళు ఫ్రీ ఏ పని పాటు ఉన్నా లేకపోయినా సరే మొత్తం అందరూ కలిపి రోడ్ల మీద ఇలా తిరిగి దాన్ని అబాస్పాలు చేస్తారని అనుకుంటున్నాం సార్.
అయితే ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మీరు అంటే లేడీస్ ఎక్కువ ఎక్కుతారు, మీకు తగ్గిపోద్ది అంటున్నారు కదా, మరి జెంట్స్ ఎక్కువ వాళ్ళు అసలు ఉండరంటారా మీకు?
సార్ ఇప్పుడు జెంట్స్ అనేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా.
సార్. పైగా వాళ్ళకి బైకులు అవన్నీ ఉంటాయి, వాటి మీద వాళ్ళు ప్రయాణం చేస్తుంటారు. కానీ గవర్నమెంట్లు కూడా ఇలాంటి ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాలాటోళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని మాకు కూడా కనీసంగా మినిమంగా పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క ఆటో కార్మికులకు కూడా మాకు గవర్నమెంట్లో వేస్తే అండి మేము కూడా దీన్ని ఆస్వాదిస్తామండి. అంటే ఖచ్చితంగా ఇప్పుడు గవర్నమెంట్లో కూడా పూర్తిగా అన్ని కూడా వాళ్ళే చేయమని మేము అడగం. అంటే కనీసంలో కనీసం ఈరోజు ఒక కుటుంబం బతకాలంటే ముప్పై వేల రూపాయలు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి. అందులో కనీసం గవర్నమెంట్ మాలాటోళ్ళకి ఇలాంటి స్కీములు పెట్టిన దానివల్ల మమ్మల్ని రోడ్డు పాలు చేయకుండా ఖచ్చితంగా నెలకు పదిహేను వేల రూపాయలు చొప్పున మాకు కానీ వేశారనుకోండి, మేము ఇది మునుగోడు సాగిస్తాం, ముందుకు వెళ్తామండి. పైగా ఉన్న ఈ రోజే ఇప్పటికే మేము వచ్చేటప్పటికల్లా ఏ రోజుకి ఆ రోజు అలా కష్టపడుతుంటే జాగ్రత్త చేసుకుంటే పని అవుతుందండి.
అవునండి, ఇప్పుడు ఉన్న కాంపిటీషన్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. మరి ప్రభుత్వం మరి అక్కడ హైదరాబాద్లో కానీ లేకపోతే వేరే స్టేట్స్లో కానీ పెట్టారు, అక్కడి నుంచైనా చూసి ఎందుకు నేర్చుకోలేదంటారు?
అది కంపల్సరీ బాగా అడిగారండి గురుగారు. ఇది ఆల్రెడీ ఇరవై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లు చచ్చిపోయారని చెప్పి చెప్తున్నారండి. మరి అది నిజమా అబద్ధం మరి గవర్నమెంట్ పూర్తిగా తెలిసే ఉంటుంది. అంత జరిగాక కూడా అదే పథకం తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం మాకు బాధాకరమండి. ఎందుకంటే మేము అందరం డెవలప్మెంట్ ఉంటుంది, పిల్లలకు ఉద్యోగాలు ఉంటాయి, మన భవిష్యత్తు. నేను ఎలాగ ఆటో తోలుకుంటున్నానో నా బా నా పిల్లలు కూడా ఎలాగ ఆటో తోలుకుని రాకుండా పరిస్థితి ఉండాలి. చదివింత మంచి జాబ్ వస్తుంది, గవర్నమెంట్ వస్తే డెవలప్మెంట్ పెరుగుతుంది, రాజధాని కడుతుంది, పోలవరం ప్రాజెక్టు కడతారో, ఉద్యోగాలు వస్తాయి, నా పిల్లల్ని చదివించుకుంటే అని నేను ఆశపడి గవర్నమెంట్కి ఓటేసి గెలిపించుకున్నానండి. కానీ
కనీసం సీనియారిటీ బేస్ మీద అయినా ఏమైనా చేస్తే బాగుంటుందేమో. ఆటో డ్రైవర్లు కొంతమంది ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు కదా.
నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నాను సార్. ఎదుగులేదు బతుకులేదు, ఏదో వెళ్తుంది అంతే. నెలకు వచ్చేసరికి ఫైనాన్స్ కట్టుకోలేదు. కొద్దిగా మంచి ఆటో కొనుక్కుందామంటే రేపు పొద్దున్న ఫ్రీ బస్సులు వేస్తే ఎక్కి వాళ్ళు ఎవరు ఉండరు సార్. నాకు ఇంకా బాధ. ఇప్పుడు వాయిదా వచ్చిందంటే ఐదు వేలు, కొంచెం బాగున్న బండి తీసుకోవాలంటే దాదాపు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పడుతుందండి వాయిదా.
ఇప్పుడే ఫైనాన్స్ కట్టుకోలేక ఇబ్బంది అవుతుంది.
మీరు ఇంకేం పని చేయగలరు?
ఇంకేం పని చేస్తుంది, ఇదే మోటార్ ఫీల్డ్ అండి. దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు నేను ఫోర్త్ క్లాస్ వరకు చదువుకున్నానండి. ఆ తర్వాత ఇంకా ఆటో ఫీల్డ్లో వచ్చాను. చిన్నప్పుడే మా నాన్నగారు కాలం చేయడంతో మా చెల్లి బాధ్యత అది, ఇంట్లో బాధ్యత అది మా మీద పడిపోయింది.
వేరే పని ఏం రాదు మీకు?
వేరే పని ఏమి రాదండి, వేరే పని మెకానిక్ చేసేవాడిని అండి. అప్పుడు రోజు నాకు మర్చిపోతాను ఖచ్చితంగా, దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది.
మర్చిపోయి ఉంటారు ఇప్పటికి.
అప్పుడు రోజు ముప్పై రూపాయలు జీతం అండి.
మెకానిక్ అని నేర్చుకున్నారు అప్పుడు అంతే.
అప్పుడండి స్కూటర్ మెకానిక్ అండి, చేతకులో లోనాలు చేసేవాళ్ళమే. ఇప్పుడైతే మరి దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఆటో ఫీల్డ్లోకి వచ్చి. అంటే సంపాదించలేదండి, అలాగని పడిపోలేదండి, బాగుపడలేదు, చెడిపోలేదు, అలాగే వెళ్తుందండి. ఇప్పుడు మాటికి ఫ్రీ బస్ అన్నది పెడితే చాలా దెబ్బతింటామండి, చాలా అంటే చాలా.
అయితే మరి ఎలక్షన్ ముందు కూడా దీని గురించి ప్రకటన ఇచ్చారు కదా, అప్పుడు ఏమనుకున్నారు మీరు?
ప్రకటన ఇచ్చారండి. ఇది కూడా మేము ఆలోచించేవండి. ఆల్రెడీ గవర్నమెంట్ మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఏంటంటే ఆటో డ్రైవర్లకి పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఆటో సోదరులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా మేము చేస్తామన్నారు. అది ఎలాగో ఇంకా మాకు తెలియదండి, క్లారిటీ రావాలి.
మీకు నమ్మకం ఉందా? అంటే ఏమన్నా చేస్తారు మీకు అని?
చేస్తారంటే ఏ విధంగా చేస్తారంటే ఫ్రీ అంటే ఫ్రీ పెట్టాలి ఖచ్చితంగా, ఫ్రీ అంటే ఫ్రీ పెట్టాలి. ఆల్రెడీ తెలంగాణలో చూశారు, మనం చూస్తున్నాం, పేపర్లో చదువుతున్నాం, న్యూస్లో చూస్తున్నాం. ఆల్రెడీ ఒక కుర్రాడు అన్నాడు, అమ్మ తెలంగాణలోనే మొగ్గు మొగ్గపిల్లడు డిగ్రీ చదువుకున్న, తెలంగాణలో బస్సు ఎక్కాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందన్న, మేము డబ్బులు ఇచ్చి ఎక్కాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
వాళ్ళు ఫ్రీ బస్ పెట్టుకున్నా మాకు సంవత్సరానికి ఎంతో కొంత ఉపాధి కల్పించాలి. ఇప్పుడు వాళ్ళు ఫ్రీ బస్ పెట్టి వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలు వాళ్ళు పెట్టుకోండి, తప్పు లేదండి. కానీ మాకు ఒక ఆటో డ్రైవర్కి ఒక ఫైనాన్స్ కట్టుకోవాలన్నా, ఇంటి అద్దె కట్టుకోవాలన్నా, ఇంట్లో తినాలన్నా పిల్లలతో ఉన్న వాళ్ళు ఎంతో నలుపు. కరెంటు బిల్లు చాలా దారుణంగా పెరిగిపోయినాయండి. ఎండాకాలంలో కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది, మామూలు చలికాలం అంటే తక్కువ వస్తుంది. అప్పుడేమో పథకాలు ఉంటాయి, ఎక్కువ కరెంటు బిల్లుతో పథకాలు తీసేయటం అని రకరకాలుగా పెడుతున్నారు. అలాంటివన్నీ కాకుండా ఫ్రీ బస్సులు పెట్టుకోమానండి. మాకు కూడా ఒక సంవత్సరానికి ఎంతో కొంత ఉపాధి చూపించమానండి. ప్రతి ఆటో డ్రైవర్కి కూడా ఉపాధి చూపించారనుకోండి, వాళ్ళు ఏం పెట్టుకున్నా ఎంతో కొంతలో కొంత మేము ఏదో రకంగా మేము నడ్డానికి.
ఇది ఈ ఫ్రీ బస్సుపై ఆటో డ్రైవర్ల ఆవేదన. తమకు ఏదో ఒక ఉపాధి చూపించి ఫ్రీ బస్సు పెట్టుకున్న తమకి నష్టం లేదు, కానీ ఏ ఉపాధి లేకుండా ఇలా ఫ్రీ బస్సు పెట్టడం వల్ల తమ వ్యాపారం అయితే దెబ్బతింటుందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.